ఈరోజు ప్రతి లాగానే గండాచలం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి రౌడీ షీటర్సు మరియు సస్పెక్ట్ షీట్స్లో ఉన్న పర్సన్స్ అందరినీ కూడా పోలీస్ స్టేషన్ పిలిపించి గట్టిగా వార్నింగ్ ఇచ్చి కౌన్సిలింగ్ చేయడం జరిగింది వీరు ఎటువంటి కార్యక్రమాలు జరిగేది జియో ట్యాగింగ్ ద్వారా ప్రతినిత్యం వాళ్ళని గమనిస్తూ ఉంటాము ప్లస్ ఏదైనా అసాంఘిక కార్యకలాపాల్లో పాల్పడిన గాంజాయి మరియు దానికి సంబంధించిన మాలక ద్రవ్యాల విషయంలో ఏదన్నా వీళ్ళు పార్టిసిపేషన్ ఉన్నా కానీ వీళ్ళే అది ఎవరున్నా సరే కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాము అదేవిధంగా ఈరోజు కశ్మూర్లో జరిగినటువంటి అండ్ సర్చ్లో భాగంగా మన రూరల్ డిఎస్పి గారు పబ్లిక్కి హెల్మెట్ గురించి మరియు ట్రాఫిక్ రూల్స్ పాటించి రోడ్ ప్రమాదాలకు గురి కాకుండా అవగాహన కార్యక్రమాలు కలిగించడం జరిగినది కసుమూరులో అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా అరికట్టడానికి మాకు రాబడిన సమాచారం మేరకు సిబ్బంది అందరం కలిసి దాదాపు రెండు వందల రూములని తనిఖీ చేసినాము డెబ్బై ఐదు ఇళ్ళని తనిఖీ చేసినాము ఈ తనిఖీల్లో భాగంగా ముప్పై తొమ్మిది మోటార్ సైకిల్స్ను మరియు ఏడు ఆటోలను సీజ్ చేసి డాక్యుమెంట్స్ అన్నీ పరీక్షించడం జరిగినది అదేవిధంగా ఈ రూముల్లో అసాంఘిక కార్యకలాపాలు జరుపుతున్నటువంటి రెండు జంటలని మరియు ఆ రూమ్ ఓనర్స్ని కూడా ఆధీనంలోకి తీసుకొని వారిపై కేసు నమోదు చేయడం జరిగినది కసుమూరు తిప్పపై డ్రోన్ సహాయంతో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా నిఘా ఏర్పాటు చేసి ఈరోజు క్షుణ్ణంగా తనిఖీలు జరపడం జరిగినది ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఎటువంటి అసంఘిక కార్యక్రమాలు జరిగినా కానీ చట్ట ప్రకారం కఠినమైన చర్యలు తీసుకుంటాము ప్రజలు మరియు మీడియా వారు కూడా ఏమన్నా అటువంటి మీ నోటీస్ మీ దృష్టికి వస్తే వెంటనే మాకు ఫోన్ చేసిన ఎడలా తగు చర్యలు తీసుకుంటాము